Welcome to U R N farm. ఇది వచ్చేసి 1 డే చిక్స్ అనమాట. నిన్ననే పిల్లలు అనేది చేయడం జరిగింది ఈ కోడి. ఇది వచ్చేసి మనం ఈరోజు సేలుకు అయినా కానీ ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. మనకి ఎవరికన్నా మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఈ పిల్లలు కోడి కావాలనుకున్న వాళ్ళు మనకి వచ్చి తీసుకెళ్ళవచ్చు. లేదా 50 కిలోమీటర్ల మేర అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాను. మన అడ్రస్ వచ్చేసి పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, పాపాయిపాలెం విలేజ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1 డే చిక్స్, 11 పిల్లలు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 11 మొత్తం టోటల్గా అనేది 11 చిక్స్ అయితే ఉన్నాయి, 1 డే చిక్స్. ఈ చిక్స్ అలాగే ఈ వీడియోలో కనపడుతున్న పెట్ట మొత్తంగా 1500లకైతే ఇచ్చేస్తా ఫ్రెండ్స్. ఇవి దీంట్లో వచ్చేసి ఇవి ఒరిజినల్ నాటుకోడి పిల్లలు ఫ్రెండ్స్. దీంట్లో 3-4 అయితే జాతి పిల్లలు కూడా ఉన్నాయి. నేను ఏరే జాతి పెట్ట అయితే గుడ్లు పెట్టినప్పుడు ఒక 2-3 గుడ్లు ఉన్నాయని చెప్పి దీంట్లో అయితే వేసాను. దీంట్లో మ్యాక్సిమం 2 పిల్లలు అయితే భీమవరం జాతి పిల్లలు అయితే ఉంటాయి. మిగతా మొత్తం ఒరిజినల్ నాటుకోడి చిక్స్ ఫ్రెండ్స్ ఇవి. వీటిలో ఎటువంటి మోసం లేదు, ఒరిజినల్ నాటుకోడి చిక్స్. మనం జాతి పిల్లలని అయితే సేల్ చేయట్లేదు, ఓన్లీ నాటుకోడి చిక్స్ అనే సేల్ అయితే పెడుతున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేదా వచ్చి తీసుకోండి. టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇవి ఈ 1500 అనేది నేను ఫిక్స్డ్ ప్రైస్ అయితే చెప్పడం లేదు ఫ్రెండ్స్. ఒక 100 అయినా కానీ అలా డిస్కౌంట్ అయితే ఇస్తాను. కొద్దిపాటిగా అయితే డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను ఫ్రెండ్స్, వచ్చి తీసుకున్న వాళ్ళకి. అదే ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలంటే మాత్రం నో ఫిక్స్డ్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మళ్ళీ వినండి ఫ్రెండ్స్, ఓన్లీ 50 కిలోమీటర్ల మేర అయితేనే ట్రాన్స్పోర్ట్ ఉంది, ఎక్కువ లాంగ్ అయితే ట్రాన్స్పోర్ట్ లేదు. మీలో ఎవరికైనా కావాలంటేనే కాల్ చేయండి, టైంపాస్కి అయితే అస్సలు కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. Okay, bye friends.